అంటే మీరు త్వరలో మ్యారేజ్ చేసుకోబోతారు అనేసి మళ్ళీ వస్తుంది.
మీరు చెప్తున్నప్పుడు నేను నవ్వితే పర్లే, మీ పక్కన ఉన్న ఆయన నవ్వారు.
నాకు నిన్ననే నేనే కార్డులు పంచాల్సింది, రాగానే ఫస్ట్ కార్డు.
కాదు, పెళ్ళికి రావాల్సింది నేను, నాకు చెప్పలేదు ఎవరు. నేను చెప్పండి, ఇప్పటికి నాలుగోసారి చేశారు నాకు, ఇది ఐదోసారి.
అంతేనా? అంటే త్వరలో మ్యారేజ్ చేసుకోబోతున్నారు అనేసి వస్తుంది. అది అంటే నిజమా లేకపోతే టైం ఉందా?
యాక్చువల్గా నేను కూడా రీసెంట్గా విన్నాను ఇది, అంటే విన్నాను. సో విన్నాను అంటే ఆబ్వియస్లీ అది నిజం కాదని అర్థం. నాకు ఎవరో చెప్పారు,
దాంట్లో ఒక నిజం అయితే ఉంది, పెళ్ళి అయితే చేసుకుంటాం,
చేసుకుంటున్నాను, అది డెఫినెట్గా చేసుకుంటాను, కానీ ఇప్పుడు కాదు. అండ్ మీరు విన్న న్యూస్కి నాకు ఏ సంబంధము లేదు.
సంబంధం లేదు
అండ్ ఆల్సో నేను విన్నాను ఏదో లివింగ్లో ఉన్నానని. నేనే మా ఇంట్లో ఉండట్లేదు, అవుట్డోర్లో ఉంటున్నాను నేను. సో ఉంటున్న వాళ్ళు ఎవరో నాకు రెంట్ ఇచ్చేసి వెళ్ళిపోతే బాగుండు అనేది నా ఫీలింగ్. సో ఈఎంఐలు కడుతున్నాను నేను. సో పెళ్ళి అయితే ఇప్పటికి లేదు, అది ఫాల్స్ న్యూస్.
ఓకే. శ్రీనివాసనా, అసలు అంటే నువ్వు ఆన్ స్క్రీన్ మీద ఆఫ్ స్క్రీన్ మీద నీ కామెడీ ఫుల్ ఉంటుంది కదా, ఇందులో నీ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది అసలు ఏంటి?
అన్న. ఏం పొద్దున్నే వెళ్ళటం హ్యాపీగా, లూడో టీం మా బ్యాచ్ ఉంది, కోడ్ పెట్టుకొని లూడో ఆడుకుంటా ఉంటాం. షార్ట్ రెడీ అనగానే వెళ్తాం, ఎందుకంటే మేస్త్రి మొత్తం రెడీ చేసి మాకు పెట్టంగానే టేబుల్లో పెట్టి కూర్చొని తింటమే పని. చాలా చక్కగా అందరూ కొత్త డైరెక్టర్ శివ కూడా ఫ్రెండ్లీ అనమాట, కొత్త డైరెక్టరు. ఆయన కూడా 5 టేబుల్ లేదంటే లేదు, ఓన్లీ నలుగురికే ఉంది లూడో టీం దీంట్లో అని చెప్పి చాలా సరదాగా అందరూ, అంటే ఆర్టిస్టులు మా తోటి ఆర్టిస్టులు కానీ ఇప్పుడు సునీల్ గారు కానీ Satya అందరూ చాలా హ్యాపీగా నవ్వుతూ సరదా చేసాం.
Satyam Rajesh గారు, పొలిమేర.
చాలా చాలా మాట్లాడుతున్నారు. బట్ ఒకటైతే ఫ్రాంక్గా చెప్పండి, మీ 50 ఇయర్స్ కెరియర్లో how satisfied, sorry 50 movies కెరియర్లో, సారీ 50 మూవీస్ కెరియర్లో నిజంగా తెలుగు ఇండస్ట్రీ నుంచి కానీ, తెలుగు రైటర్స్ నుంచి కానీ, తెలుగు డైరెక్టర్స్ నుంచి, ప్రొడ్యూసర్స్ నుంచి కానీ ఎంతవరకు మీరు సాటిస్ఫైడ్గా ఉన్నారు వాళ్ళు ఇచ్చిన కోఆపరేషన్ మీ కెరియర్లో?
50 movies. ఇప్పుడు ఆ కోఆపరేషన్ లేకుండా ఆ కైండ్ ఆఫ్ ప్రోడక్ట్ నేను డెలివర్ చేయకుండా 50 మూవీస్ రన్ చేయలేను. టు బీ ఫ్రాంక్ అదే నిజం. అండ్ ఇది నా ఒక్క హార్డ్ వర్క్ అవ్వదు. నాకు ఆ క్యారెక్టర్స్ డిజైన్ చేసిన డైరెక్టర్స్, దాన్ని ప్రొడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్స్, అందరి టీమ్ ఎఫర్ట్ అవుతుంది. ఇప్పుడు నేను బేసిక్గా I believe in choice of scripts. నేను ఫస్ట్ డే వన్ నుంచి అదే చెప్పుకుంటూ వచ్చాను and I still stick to it. So అది నేను యాక్టర్గా నేను రాయలేను. సో ఒక డైరెక్టరో, ఒక రైటరో, ఒక ప్రొడ్యూసరో ఆ స్క్రిప్ట్ పట్టుకొచ్చి మన దగ్గర వచ్చినప్పుడు నేను 100% ఇవ్వగలను. So it's definitely team work అవుతుంది.
లేదండి, అంటే నేను అనేది ఏంటంటే మీకు you certainly got అందరికంటే కూడా, మిగతా తెలుగు హీరోయిన్స్ కంటే కూడా మీకు ఎక్కువ వచ్చినాయి. It is partly because of your talent అన్నిటి వల్ల. బట్ వెనక్కి తిరిగి చూసుకుంటే మీరు how satisfied are you? Offers ఇంకోటి ఇంకోటి ఎంత సాటిస్ఫైడ్గా ఉన్నారంటారు? ఇప్పుడు మాట్లాడినంత మంచిగా అప్పుడు అన్ని ఆఫర్స్ లేకపోతే అంత కోఆపరేట్ చేశారంటారు మీ కెరియర్కి?
అది నాకు కావాల్సినంత ఇచ్చారు. నాకు కావాల్సినంత ఇచ్చిన మూలానే నేను ఈ స్టేజ్లో నుంచి మీ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతున్నాను. So because నేను 50 రౌండ్ చేయగలిగాను కాబట్టి. And I'm still doing more movies. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్, నెక్స్ట్ గేమ్ చేంజర్ వస్తుంది, next Gangs of Godavari next month release అవుతుంది, అండ్ I'm doing Niveen పాలీతో ఒక మూవీ వస్తుంది. So I have good line up even after 50th. I have 56 movies line up. So అవన్నీ ఎవరో ఒక డైరెక్టరో ఎవరో ఒకళ్ళు నా కోసం నన్ను ఊహించుకుని రాసిన characters. So I'm very much satisfied and happy with that.
Thank you, all the best. Kona గారు.
మీరు బాగా కనెక్ట్ అవడానికి రీజన్ మెయిన్ మీరు కూడా అటు ఆంధ్ర సైడ్ అమ్మాయి, ఈవెన్ I was Andhra అమ్మాయి.
అవునా?
సో అందుకని బాగా కనెక్ట్ అవుతాను. శ్రీనివాస్ గారు ముందుకు వచ్చినా కూడా నేను అడుగుతాను క్వశ్చన్.
ఇది 50దే, ఇది కూడా ఇది 50వ ప్రశ్న.
లేదండి. So first of all congratulation for your 50th film. And trailer చూసినంతసేపు ఒక లైక్ ఒక చిన్న గ్లిమ్స్లో you are like fight చేస్తున్నటువంటి ఎలిమెంట్స్ లాంటివి కనిపించినాయి.
Thank you.
యాక్షన్ పార్ట్ కూడా ఉందా మీ సైడ్ నుంచి?
అఫ్ కోర్స్ ఉంది.
How you enjoyed ఈ యాక్షన్ ఫైట్ సీక్వెన్సెస్ అవి చేసినప్పుడు?
అది నేను కంటే మిగిలిన ఎవరిని ర్యాండమ్గా అడిగినా కూడా చెప్తారు మా సెట్లో. బాడీ డబుల్కి రోప్ వేస్తానంటే ఏ ఎందుకు ఫేస్ కనిపిస్తుందా, నేను వేసుకుంటాగా అంటాను నేను అక్కడికి వెళ్ళి. నాకు అంత ఇష్టం. నాకు స్టంట్స్ ఈ మధ్య నా ఏమంటారు ఒక చిన్న ఫేవరెట్ థింగ్ టు do లా అయిపోయింది ఇప్పుడు కొన్ని మూవీస్లో. అండ్ మీరు ఇప్పుడు చూస్తున్న షార్ట్స్ వచ్చి climax part.
Yes,
so climax ఫుల్గానే రోప్స్లోనే ఉంటాం అండ్ ఎయిర్లో ఉంటుంది ఫైట్ మోస్ట్లీ. సో అందుకని అది అంత బాడీ డబుల్స్ చేయలేము. ఇంకా దీనికంటే రియల్ స్టంట్స్ ఉన్నాయి అందులో, వుడ్ బ్రేకింగ్ అవి కూడా చేశాను నేను.
Wow
I don't know, I personally enjoy fight stunts and rope shots.
అబ్బా నాకు రోప్స్ కడుతున్నారు, నాకు రోప్స్ కడుతున్నారు, అబ్బా నాకు
ఇది నీకు ఎందుకు, ఇందులో ఫేస్ కూడా కనిపిస్తుంది అంటారు, తిరిగితే కనిపిస్తే నేను వేసుకుంటా అంటాను నేను అక్కడికి వెళ్ళి.
wow.
So I don't know, I love doing it.
So మీకు ఇక్కడ ఫన్ జనరేట్ మాకు బాగా కనిపిస్తుంది శ్రీనివాస్ గారితో. ఆన్ సెట్స్ కూడా అలాగే ఉంటుండేనా?
మీరు ఇక్కడ చూస్తుంది ఒక 10-20%. మేము సెట్లో మమ్మల్ని షార్ట్కి తీసుకెళ్ళడానికే టైం పడుతుంది. రండి రండి, ఏదో కోన గారు వచ్చేస్తూ ఉంటారు అందరికి క్యారవెన్స్, రండి రండి రండి, ఎవరు ఇంకెవరు రాలేదు ఇంకెవరు రాలేదు, అందరూ ఒక చోట కూర్చుని ఏదో ఒక మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటాం. మోస్ట్లీ సెట్స్ ఇలాగే ఉంటుంది. మూవీస్ షూటింగ్ పీరియడ్ ఉంటుంది కదా, అది కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉంటుంది. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ వర్క్ ఆ వర్క్ ఆ వర్క్ బ్యాక్ టు బ్యాక్ జరుగుతూనే ఉంటుంది.
ఆబ్వియస్.
కానీ నేను చాలా రోజుల తర్వాత కంప్లీట్ సెట్ అయ్యి అప్పుడే అయిపోయింది ఆ షూటింగ్ అన్న ఫీల్ నాకు. Because the reunion first thing, మాకు ఫస్ట్ పార్ట్ నుంచి అందరూ కలిసి వర్క్ చేస్తున్నాం, అందరూ ఫ్రెండ్సే. సో సెట్లో ఇంకొంచెం ఎక్స్ట్రా టైం దొరుకుతుంది కాబట్టి ఇంకొంచెం ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాం, నవ్వుకుంటూ ఉంటాం.
పొలిమేర రాజేష్ గారు, నేనే
అక్కడ ఉంటే చాలా పొలిమేర దాటి రావాలా?
అక్కడున్నా పర్లేదు.
ఓకే.
అంటే పొలిమేర రాజేష్ గారు సత్యమే చెప్తారు కాబట్టి.
హలో,
సో అంటే పొలిమేరలో ఆల్రెడీ ఈ బ్లాక్ మ్యాజిక్ సంబంధించి ఆర్ ఎల్స్ ఈ దయ్యాలు హారర్ ఇలాంటి జోనర్ ఉంది. సో గీతాంజలి అండ్ Geethanjali Malli Vachindi కూడా you are related into ఎలా కాకపోయినా ఉన్నా కానీ మీరు దెయ్యాలకి చాలా ఫేమస్ అని చెప్పి నేను అంటాను. ఈ స్టేట్మెంట్ మీరు ఏమంటారు? దెయ్యాలకి, హారర్ క్రైమ్ జోన్స్కి అండ్ బ్లాక్ మ్యాజిక్ సినిమాస్కి Satyam Rajesh are Polimera Rajesh brand ambassador అయిపోతున్నారని నేను అనుకుంటున్నాను. What you feel ఈ స్టేట్మెంట్కి?
అసలు దాని దీనికి సంబంధం లేదు. ఆ మూవీ అది కాన్సెప్ట్ బేస్డ్ మూవీ, అది కొత్త రకంగా ఆ పాయింట్ అయితే తీశారో అది వేరే.
ఇది out and out comedy plus horror ఉంది. ఇది ఇందులో దయ్యాలు చేతబడులు ఉండవు. దయ్యాలు ఉంటాయి కానీ చేతబడులు ఉండవు. ఇది కామెడీ సినిమా. ఇందులో నేను క్యారెక్టర్ ఇందులో ఇది 10 years back అదే రోల్ చేస్తాను నేను, Srinivas Reddy, Shakalaka Shankar, ఇప్పుడు Satya ఆడాడు సినిమాలో. సో అదే క్యారెక్టర్ కాబట్టి దానికి సంబంధం లేదు. ఇది పార్ట్ 3 కూడా చేసినా
అది వశీకరణ చేయటం ఉంది కదా పూజ, నువ్వు అది నేర్పిస్తావా అని అడుగుతున్నాడు. ఇంట్రెస్ట్గా ఉన్నాడంట. అరే నీకు మంచిగా సమ్మర్ క్యాంప్ ఒకటి బెటరా, హ్యాపీగా 15 రోజులు కోర్సు ఒకటి పెట్టు వశీకరణ, హ్యాపీ.
తప్పకుండా ఈ సమ్మర్ క్యాంప్ పెడతాను, చేతబడి ఎలా చేయాలని. అప్పుడు న్యూస్ ఇస్తే
నాకే అడ్మిషన్, నేనే ఫస్ట్, నన్నే చేస్తాడు వశీకరణ.
ఓకే ఓకే
రోజు కూడా వీడినే చేస్తాను పాపం.
ఓకే Anjali గారు, ఈ సంవత్సరం మీ మొత్తం 3 సినిమాలు హ్యాట్రిక్ హిట్ కొట్టే అవకాశం ఉందనుకుంటున్నాను.
మీరందరూ చూసి హిట్ చేస్తే డెఫినెట్గా హ్యాట్రిక్ కొట్టేస్తాను.
అంటే గీతాంజలి ట్రైలర్ చూసిన తర్వాత కంపల్సరీ కొట్టేస్తాను అనుకున్నాను. ఆ తర్వాత next Game changer ఆల్మోస్ట్ అది కూడా అదే.
Thank you అండి, thank you. అవును, సో బేసిక్గా ఆర్డర్ ఏంటంటే Geethanjali and next month Gangs of Godavari, దాని తర్వాత Game Changer. All are G, starts with G N S. So అన్ని జీ, సో అన్ని సెంటిమెంట్లు అన్ని వర్కౌట్ అవుతున్నాయి, అన్ని గ్రహాలు నా వైపు చల్లగా చూసినట్టున్నాయి. సో హ్యాట్రిక్ కొట్టేస్తాను.
ఇందులో చూసిన గీతాంజలిలోనే అంటే ఒక క్యారెక్టర్ Anjali క్యారెక్టర్ దయ్యం క్యారెక్టర్ కదా, ఇందులో కూడా మేబీ ఉండొచ్చు. ఒకవేళ మీరు నిజంగా దయ్యం అయితే ఎవరి పేరు రివెంజ్ తీసుకుంటారు?
ఆయన పేరు తెలియదు కదా నీకు, నీ పేరు తెలియదు అంట, ఫస్ట్ నీ పేరు చెప్పాలి.
తెలీదు, మీ పేరు నాకు తెలియదు.
నా పేరు నీకు తెలుసు కదా, చెప్పు.
చెప్ప వెంకట మీద తీసుకుంటాం అంతే, అది ఏ వెంకట అన్నావు
వెంకట్.
లేదు, అలాంటి ఉద్దేశం ఇప్పుడు లేదు. మీరు ఇప్పుడు ఐడియా ఇచ్చారు కాబట్టి నేను కూర్చుని ఆలోచిస్తాను. ఎలాగో మాకు నెక్స్ట్ ప్రోగ్రామ్ టైం ఉంది, ఇన్ బిట్వీన్ గ్యాప్ ఉంది.
అవునా? ఓకే సార్, Kona Venkat గారు. Kona Venkat గారు అంటేనే ఒక కామెడీకి ఆయన డైలాగ్స్ ఏది ఉన్నా కూడా దాని ద్వారానే వస్తుంటాయి. ఇటీవల చూసాం కూడా. ఇప్పుడు గీతాంజలి, ఇందులో ప్రొడ్యూసర్గా కాకుండా రైటర్గా మీ పాత్ర ఏ విధంగా ఉంటుంది దీనికి?
బేసిక్గా ఇందాక వారు అడిగినట్టు 10 years పట్టింది కదా, అంటే ఒక హై ఎక్స్పెక్టేషన్ ఉంటుందని. సో రైటర్గా నేను ఎక్కువ టెన్షన్ పడ్డాను. నేను యాక్చువల్గా ప్రొడ్యూసర్గా పెద్ద టెన్షన్ లేదు, వీళ్ళని లాక్కురావడం తప్ప సెట్ మీదకి వాళ్ళు లొకేషన్కి ఎక్కడున్నారు, ఆ సిగ్నల్ ఈ సిగ్నల్ ఈ సిగ్నల్ ఆ సిగ్నల్, తర్వాత అమ్మ వచ్చారు లొకేషన్కి వచ్చారు, ఎక్కడున్నారు వ్యాన్లో.
కాదు సార్, కాదు వెంకట గారు షూటింగ్ కూడా మా ఫిల్మ్ నగర్లో పెడితే అనుకోవచ్చు, కేశవై మలక్పేటలో ఆ కాలేజ్ ఆ సెట్ మామూలు సెట్ కాదు, భలే దొరికింది సార్ ఆ సెట్.
అవును,
అక్కడ పెట్టేసరికి మేము రోడ్డు మీద వెళ్ళేసరికి టైం అయిపోతుంది, 10-11 లోపే వెళ్ళిపోయేవాళ్ళం కదా సార్.
7 o'clock shooting అంటే 10-11 చూసారు, అర్థం కదా.
కాదు కాదు కాదు, ఒక్క నిమిషం.
బట్ యాజ్ రైట్.
Srinivas Reddy ఫోన్ చేశారు, ఎక్కడున్నావురా అంటే జూబ్లీ చెక్ పోస్టులు ఉన్నారా. వెంటనే కోనగానే ఎక్కడున్నారా సార్? క్యారవన్లో ఉన్నాను సార్. ఎందుకంటే వీడికన్నా ముందు వెళ్ళిపోతాను తెలుసు నాకు.